మొయినాబాద్ నుంచి వచ్చినటువంటి భాస్కర్, రాజు, యాదగిరి, శివ, శ్రీనివాస్, మా సామెల్ మామ, ఇక చాలామంది కూడా పెట్టి నేను మధ్యలో అవకాశం తీసుకున్నా మీరు ఎవరు కూడా అన్యత భావించద్దు. చాలాసేపు మీరు ఆల్రెడీ ర్యాలీ చేసి ఉండొచ్చు, తర్వాత అలసిపోయి కూర్చున్నారు. మేము కూడా నేను ఓపిక పరీక్ష పెట్టలేను. సో ఇప్పటిదాకా మిత్రుడు టీచరు మాట్లాడిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి ఆయన కూడా బాగానే మాట్లాడిండు. ఇక నాకు మాట్లాడడానికి అవకాశం ఏం లేదు, అయినా రెండు మాటలు చెప్పదలుచుకున్నా. నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతికి మనం అందరం కూడా అన్ని పనులు పక్కన పెట్టి ఈ జయంతికి కార్యక్రమానికి వచ్చి మరి వక్తలందరూ వచ్చిర్రు, మరి ఏం చెప్తారు వాళ్ళ మాటలు వినాలని చెప్పొచ్చినటువంటి మా అమ్మ ఆడపడుచులందరికీ కూడా శిరస్సు వంచి జైభీం తెలియజేస్తా ఉన్నాను. మరి వేదిక మీద కూడా పక్కన ఒక పక్కన మహిళలు, ఒక పక్కన పురుషులు కూడా ఉన్నాం. మరి ఇంతసేపు ర్యాలీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి కండువా, నీలి కండువా కానీ, ఇక్కడ ఉన్నటువంటి బైర్జీ కానీ ఇక్కడ పెట్టుకున్న ఒక పండుగ వాతావరణం జరుగుతూ ఉంది. మరి ఈ పండుగ వాతావరణం ఎట్లొచ్చింది, ఎందుకు వచ్చింది, అసలు ఈ సందర్భం ఏంటి, చేసుకోవాల్సిన అవసరం ఏముంది? మరి పైన టెంటు, కుర్చీలు, ఇది మైకు, ఇదంతా కూడా ఒక ఆర్థికంగా కూడుకున్నటువంటి పరిస్థితి. మరి ఈ అవకాశాన్ని మనం అందరం కూడా అందిపించుకోవాల్సిన అవసరం ఉంది. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటి మహారాష్ట్ర రత్నగిరి జిల్లా అంబవాడేకర గ్రామంలో రామోజీ భీమాబాయిలకు పద్నాలుగో సంతానం వాడు. ఈరోజు చూస్తా ఉన్నాం, ఒకరిద్దరైతేనే ఆపరేషన్లు శాతగానితనం. మరి ఆ రోజుల్లో ఒక తల్లి రామబాయి రామ్జీ గారు అంబేద్కర్ గారికి, రామోజీ అంబేద్కర్ గారికి పుణ్య దంపతులైనటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. ఈ అంబేద్కర్ గారు మరి ఎందుకు ఈరోజు భారత రాజ్యాంగం రాయడానికి కానీ ఎందుకు ఇంత అవకాశం వచ్చింది, ఎందుకు అవమానాలు పడ్డాడు, ఎందుకు రాయాల్సి వచ్చింది? ఈయన మొట్టమొదటిగా అంటరానితనాన్ని చవి చూశాడు. అంటరానితనం అంటే ఏంటి? ఆ రోజులో ఉన్నటువంటి పరిస్థితుల్లో దళితులు చదువుకోవడానికి అవకాశాలు లేవు, మరి మంచి బట్టలు వేసుకోవడానికి అవకాశాలు లేవు. అలాంటి సందర్భంలో చదువుకుంటున్నటువంటి సందర్భంలో స్కూల్లో కూడా ఆయనను స్కూల్ నుంచి కూడా వెళ్ళేసినటువంటి సందర్భం. అమ్మ మీరు కూడా పెద్ద మనుషులు వినాలి. స్కూల్ నుంచి అంబేద్కర్ గారు వెళ్ళేస్తే ఆ కిటికీ దగ్గర కూర్చొని అంబేద్కర్ గారు గురువు చెప్తున్నటువంటి పాఠాలని ఈరోజు ప్రపంచ మేధావి ఏంటండి. మరి గుళ్ళో ఉన్న ఆ స్కూల్ లోపల కూర్చున్నటువంటి వాళ్ళు ఏమైంది అనేది మనందరికీ తెలుసు, నేను దాన్ని గోలకు తలుచుకోలే. మరి గుడి బయట అంటే బడి బయట కూర్చున్నటువంటి వ్యక్తి లెక్క చేస్తుంటాడు. మాస్టర్ లెక్కలు చెప్తుంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ అడుగుతారు, మరి లెక్క ఎవరు చేస్తారని అడిగితే సార్ నేను చేస్తా సార్ అని లేస్తాడు. చేస్తే అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ పిల్లలందరూ కూడా ఉంటారు, సార్ సార్ చేయొద్దు, ఆయన చేయనీకి వీలు లేదంటారు. ఎందుకు అని అంటే అక్కడ బోర్డు వెనకాల ఉన్నటువంటి మా టిఫిన్లు ఉన్నాయి కాబట్టి అంబేద్కర్ కనుక బోర్డు లెక్క రాస్తే మా టిప్పులు మైలపడతాయని చెప్పి వెళ్ళేసినటువంటి సందర్భం ఉంది మిత్రులారా. అలాంటి సందర్భంలో ఆయన అనుకున్నట్టు అనేక రకాలుగా బాధపడ్డాడు. ఎందుకు ఈ రోజు కుల విషయత నన్ను ఎందుకు వెంటాడుతుంది, ఈరోజు నేను హిందువులే పుట్టినా కానీ ఈ దేశంలో నన్ను ఒక మనిషిని మనిషిగా చూడట్లేదని చెప్పి అనేక రకాలుగా బాధపడ్డటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. అందుకనే కులాన్ని కుక్కుట వేళ్ళతో పెకిలించని చెప్పి కుల నిర్మూలన జరగాలన్నటువంటి మొట్టమొదటి పోరాటం మాచేరు పోరాటం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఈయనను మరి ఈరోజు వరల్డ్ నాలెడ్జ్ డేగా ప్రపంచ ఐక్యరాజ్య సమితి డిజైన్ చేసింది. ఈరోజు అనేక దేశ ప్రపంచం ఉన్నటువంటి దేశాలన్నీ కూడా అంబేద్కర్ గారి జయంతి నడుపుతా ఉన్నారు ఈరోజు. మరి మరి ఆయన జయంతిని మన ఆలూరు గ్రామంలో కూడా ఈరోజు అంగరంగ వైభవంగా కూడా మనం అంబేద్కర్ గారి జయంతి నడుపుకుంటా ఉన్నాం. ఒకానొక సందర్భంలో అంబేద్కర్ గారికి నలుగురు, ఒక కూతురు ముగ్గురు కుమారులు ఉంటారు. ముగ్గురు కుమారులు కూడా, ఇద్దరు కుమారులు ఒక కూతురును కూడా ఈ భారతదేశ ప్రజలకు అంబేద్కర్ గారు పొడగొట్టుకున్నటువంటి సందర్భం ఉంది. మరి ఎందుకు అంబేద్కర్ గారు కొడుకులను పొడగొట్టుకున్నంటే అప్పుడున్న పరిస్థితుల్లో పౌష్టికాహారం తీసుకోలేకపోక అమ్మ తల్లి రామబాయి అంబేద్కర్కి పాలు పిల్లలకు ఇయ్యకపోవడం వల్ల వాళ్ళు అనారోగ్యానికి గురై చనిపోయినటువంటి చరిత్ర ఉంది మిత్రులారా. మరి ఎవరి కోసం చనిపోయిన పిల్లలు? మా త్యాగం ఎందుకు చేసిందమ్మా? ఈరోజు చూస్తా ఉన్నాం, మన కొడుకు ఇక్కడ ఉన్న ఎవరికన్నా మన కొడుకో బిడ్డకో కాలు ఇరిగిందంటే నిలబడతాం ఇక్కడ మనం సపోర్ట్గా స్పీడ్లో వెళ్ళిపోతాం. మరి ఆ రోజు అంబేద్కర్ గారు తన కొడుకు చావు బతుకులు ఒక పక్కన ఉంటే అంబేద్కర్ గారు రామబాయికి ఒక ఉత్తరం రాస్తాడు. రామా, నేను చదువుకోవడానికి డబ్బులు అవసరము, నేను మనీ ఆర్డర్ చేయమని అడిగితే ఆ తల్లి మళ్ళీ ఉత్తరం రాస్తుంది, అయ్యా మన కొడుకు చావు బతుకులు ఒక పక్కన మంచాన్ని మీద పడి ఉన్నాడు, మీరు మనీ ఆర్డర్ చేయమని ఎట్లా అని అడుగుతాడు. అయితే పర్వాలేదు, ఈ భారతదేశంలో ఉన్న బిడ్డలందరూ కూడా మన బిడ్డలే రామంటే ఆ తల్లి ఒక్క మాట కూడా ఆలోచించలేదండి. తిరిగి ఆ తల్లి పిడికలు చే కొట్టి, ఇక్కడ మా అమ్మ నాన్నలకు తెలుసు పెద్దలందరికీ కూడా, పిడికలు కొట్టి రూపాయి రూపాయి పోగు చేస్తున్నటువంటి డబ్బులను మనీ ఆర్డర్ రాస్తే అంబేద్కర్ గారు లండన్లో బారిస్టర్ లా చదివి తిరిగి ఇంటికి వస్తాడు. మరి ఇంటికి వచ్చిన తర్వాత గంగాధర్ అనేటువంటి కొడుకు చనిపోయి ఉంటాడు. మరి గంగాధర్ కొడుకు చనిపోయినప్పుడు తన దాన సంస్కారాలు చేయాలంటే మరి బట్టలు ఏదో ఒకటి కప్పాలి చేయాలి అంటే అప్పుడు బట్టలు లేవు. అంబేద్కర్ రాంబాయి అంబేద్కర్ గారికి ఒక చీర ఉంటే ఒక చీర తన కట్టుకొని ఉంటది. అప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఉన్న చీరను తీసుకొచ్చి తన కొడుకు మీద పరిచి దాన సంస్కారాలు చేసినట్టు చరిత్ర ఏది మన కోసము, మన పిల్లల కోసం, మన భవిష్యత్ కోసం అని చెప్పి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఆ తల్లి అంత త్యాగం చేసింది. అప్పుడు రాముడు అంబేద్కర్ గారు అడుగుతారు, రామా నేనేమైనా తప్పు చేసినా అంటే సావైపోయింత అయిపోయినాక అందరు ఎక్కడో అక్కడ వెళ్ళిపోయిన తర్వాత ఆ తల్లి దగ్గరికి అంబేద్కర్ పోవడానికి చింతిస్తుంటాడు. నేను ఒక అసహాయుణ్ణి, నేను ఈ దేశంలో అనే మనువాద సిద్ధాంతం కోసం కుక్కులతో ఒక్కొక్కరికి ఉచ్చవపోయిన సందర్భం ఉంది, కానీ నా దగ్గర నిలబడాలన్నా ఒక్కొక్కరు ఆలోచించి మాట్లాడతారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ తల్లి దగ్గర పోవడానికి సాహసం చేయట్లేదు. మూడైతుంది రాత్రి, మూడు గంటలకు తల్లి దగ్గర పోయి, రామా నేనేమైనా తప్పు చేశానా అని అడుగుతాడు అంబేద్కర్. నేను అసహ్య అసమానునా, అసహ్యున్నా, నేను నీకొకటి నీకు మంచి పువ్వు పెట్టలేకపోయినా, ఒక కొడుకులను కాపాడుకోలేకపోయినా అంటే అంబేద్కర్ గారు చెప్తారు, అయ్యా బాబాసాహెబ్ గారు, మీరు సాహెబ్ గారు మీరు మర్చిపోయారా? ఏదైతే ఆర్మీ కుటుంబం ఉన్నటువంటి కుటుంబం నుంచి మీరు వచ్చారో, నేను కూడా ఒక మిలిటరీ ఆర్మీ కుటుంబం నుంచి వచ్చినా కాబట్టి పర్వాలేదు, ఈ దేశంలో ఉన్న బిడ్డలందరూ కూడా ఏదో ఒక రోజున మన యాద పెట్టుకుంటారు, వాళ్ళు కూడా బాగుపడే రోజే మన పిల్లలకు త్యాగం చేసినా పర్వాలేదని చెప్పి ఆ తల్లి బదిలిస్తుందండి. ఎవరి కోసం త్యాగం చేసిన అంబేద్కర్? మన కోసం కాదా? ఈ రోజు ఈ ఉన్నటువంటి వేదిక మీద అనేకమైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు అవుతున్నారంటే ఎవరి వల్ల? బాబాసాహెబ్ అంబేద్కర్ భిక్ష పెట్టిన కాదా? బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్లు ఎవరికి ఇచ్చారు? ఆ రోజు అన్నారు ఓటాకు ఎవరికి ఇవ్వాలనుకున్నప్పుడు చాలా మంది చెప్పారు, డబ్బులు ఉన్న వాళ్ళకి ఓటాకు ఇవ్వాలి, భూస్వాములకి ఓటాకు ఇవ్వాలంటే అంబేద్కర్ లేదు సార్, లేదు లేదు కాదు, పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళకు లింగం పురుషం తేడా లేకుండా కూడా పద్దెనిమిది సంవత్సరాల నిండులో వాళ్ళకు ఓటు కల్పించాలని చెప్పి ఓటు హక్కును కల్పించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గుర్తు చేస్తున్నాం మిత్రులారా. ఈ రోజు ఐదేళ్ళకు ఒకసారి మన ఇళ్ళకి వచ్చి అమ్మ ఓటేయి, అయ్యా ఓటేయి అడుగుతున్నారంటే ఎవరి వల్ల, ఎవరు చేసినటువంటి త్యాగం? అంబేద్కర్ గారు చేసినాం. ఆయన త్యాగం మీదనే, ఆయన త్యాగ పునాదుల మీద ఈరోజు తెల్ల చొక్కేసుకొని ఈ కండి వేసుకొని మాట్లాడుతున్నామంటే అది డాక్టర్ బాబాసాహెబ్ ఇచ్చినటువంటి భిక్ష తప్ప మరెవరు పెట్టినటువంటి భిక్ష కాదని చెప్పి గుర్తు చేస్తున్నాం గుర్తు మిత్రులారా. ఒకనొక సందర్భంలో రౌండ్ టేబుల్ సర్వే సమావేశం జరుగుతున్నప్పుడు మన దేశం నుంచి ఒక ముగ్గురు నలుగురు రౌండ్ టేబుల్ సమావేశానికి పోతారు. ఇక్కడ మన మిత్రులు ఎవరైనా రిపోర్టర్లు ఉండొచ్చు. అప్పుడు మరి వీళ్ళు భారతదేశం నుంచి వచ్చింది కదా, అక్కడ ఉన్నట్టు జిన్నా గారు కానీ మహాత్మా గారు కానీ అంబేద్కర్ గారు ముగ్గురు కూడా లాయర్లే. ఆ రౌండ్ టేబుల్ సమావేశానికి పోయినప్పుడు ఇక రిపోర్టర్లు మరి ఇక కొత్త లీడర్ వచ్చినప్పుడు మరి ఎందుకు వచ్చిండు, ఏం ఏ ఉద్దేశంతో వచ్చినప్పుడు అడుగుతారు కదా. అట్లా జిన్నా గారి దగ్గరికి రాత్రి ఎనిమిది గంటలకు పోతారు, ఆయన పక్కేసి పడుకొని ఉంటాడు. తర్వాత అంబేద్కర్ మన మహాత్మా గాంధీ దగ్గరికి ఉంటారు, అప్పటికైనా పది గంటలకు పక్కేసినాడు. రాత్రి రెండు గంటలు అవుతుందండి. ఆ రెండు గంటల దాకా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుస్తకాలతో కుస్తీ పడుతుంటాడు, అధ్యయనం చేస్తూ ఉంటాడు. రేపు పొద్దుగాల రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఈయన భారతదేశ ప్రజలు వచ్చింది కాబట్టి ఏం చెప్పాలి, అక్కడ ప్రజెంటేషన్ ఎట్లా ఉండాలని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తున్నప్పుడు రిపోర్ట్లు వచ్చి అడుగుతారు, అయ్యా మేము జిన్నా గారి దగ్గరికి వెళ్ళాం, పడుకోనున్నాడు పలానా టైంకి పోతే, గాంధీ దగ్గరికి పోయినాం ఆయన కూడా పడుకోనున్నాడు, మరి ఇంత రాత్రిలో ఇంకా మేలుకున్నారు ఎందుకు సార్ అని అయితే జిన్నగారి ప్రజలు చైతన్యమై ఉన్నారు, మహాత్మా గాంధీ ప్రజలు చైతన్యమైనారు, కానీ నా బహుజన బిడ్డలు, నా భారతదేశ బిడ్డలు వాళ్ళ పక్షాన్ని వచ్చిన వాళ్ళు పడుకున్నారు కాబట్టి నేను మేలుకున్నా, వాళ్ళ పక్షాన్ని వచ్చని చెప్పినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గుర్తు చేస్తున్న మిత్రులారా. ఇలాంటి ప్రపంచ మేధావిని జన్మదినం జరుపుకోవడం అంటే ఈరోజు కూర్చోవడం అంటే కూడా అనేక టైములు మనం వెయిట్ చేస్తాం.
ఉంటాం. మరి ఈ రోజు టైము మనకు కావాల్సిన టైము, మన బతుకులు మార్చినటువంటి ఒక దేవుడు, ఒక మహానుభావుడు కోసం మనం ఎంత టైం కేటాయించినా తప్పే లేదు. మేము ఇప్పటికీ ఎనిమిది గంటలకు రాత్రి మబ్బులు వెళ్ళి ఇప్పటికి నేను ఆరేడు సభలలో మాట్లాడొచ్చినండి. మరి ఇదిగో ఆరు ఏడో సభ, ఇక్కడ నుంచి కౌకుంట్లో కూడా పోవాలి, అడిగలు మన కేతిరెడ్డిపల్లి విలేజ్ కూడా పోవాలి. నేను కూడా ఒక సాదా సీదా కుటుంబం ఉన్నటువంటి వ్యక్తినే. ఈ రోజు మా అమ్మ నాయన కూడా ఒక మా ఫార్మర్ మాత్రమే కూలీ చేసుకున్నటువంటి వ్యక్తిని. నేను ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ చెప్పినట్టు పే బ్యాక్ the society అంటే నీవేదైతే సమాజం నుంచి వచ్చినావో ఆ తిరిగి ఆ సమాజానికి ఏదో ఒకటి చేయమని చెప్పింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకనే నాకున్న టైంని కాస్త ఈ సమాజానికి వెచ్చిస్తున్నా, నాకున్న ఆర్థిక పరిస్థితిని ఈ సమాజానికి ఖర్చు పెడుతున్నా, నాకున్న తెలివిని ఈ సమాజానికి ఇస్తున్నా. మూడు, తెలివిని ఇమ్మన్నాడు, టాలెంట్ ఇమ్మన్నాడు, టాలెంట్ ఇమ్మన్నాడు, ఆర్థికం ఇమ్మన్నాడు, తర్వాత ట్రెజర్ కూడా ఇమ్మన్నాడు, టైం కూడా ఇమ్మన్నాడు. మూడు ఇమ్మన్నాడు, టైం, ఆర్థికమైనటువంటిది, తర్వాత జ్ఞానం. మూడు మంచమని చెప్పిండు. కాబట్టి బోధించు, సమీకరించు, పోరాడున్నటువంటి ఉన్నత నినాదాలన్నీ అంబేద్కర్ గారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘంలో మేము మొయినాబాద్ మండలంలో కూడా మహానీయుల ఉత్సవాల కమిటీ వేసి అలా మాలలు, మాదిగలు, మైనార్టీలు, రెడ్లను మా శంకరన్న కూడా తెలుసు, మేము అందరినీ సబ్బండ వర్గాలను కలిపి అంబేద్కర్ అనే వ్యక్తి వ్యక్తి కొందరు వాడు కాదు, అంబేద్కర్ అనే వ్యక్తి అందరు వాడనే నినాదాన్ని మేము మొయినాబాద్ గడ్డ బిక్కలు తీసుకోవడం జరిగింది. ఈ రోజు చెప్తా ఉన్నారు చాలా మంది వేదికలు, ఇప్పుడు కొత్తగా చెప్తున్నారు సార్ అంబేద్కర్ అంటే అందరు వాడు, అందరు రైట్, అందరు వాడు రైట్ కాదని ఎవరు. కానీ మేమే దళితులం ముందుకెందుకు రావాలి? మరి ఈ రోజు ఉన్నటువంటి థర్టీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ పొందుతున్నటువంటి బీసీలు ఈరోజు ఎందుకు రావట్లేదు? మరి కనగానే జనరల్గా ఎవరికైనా వచ్చినారంటే అంబేద్కర్ అని అంటే ఈయన మాలామాదిగలకు చెందిన వ్యక్తి అంటున్నారు. రైట్, మాలామాదిగలకు చెందిన వ్యక్తి అనుకుందాం, మరి ఆయన రిజర్వేషన్ వల్ల కదా మనం ఈరోజు వ్యవస్థ నడుస్తూ ఉంది, ఆయన చేసిన పుణ్యమే కదా ఈరోజు మనం అందరం ఉన్నాం. ఈరోజు జీవరాశులకు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే, ఈరోజు కులకు రక్షణ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే. ఈరోజు ఉన్నది జీ నెమలిని పట్టుకుంటే కేసు అవుతుంది, ఆ నెమిలిని కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే రక్షణ కాదా? దాన్ని అందరం కూడా మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంత త్యాగం చేసిండు కాబట్టి ఆ త్యాగంలో మనం ఇంత పెద్ద త్యాగం కాదు, ఇంత టైమే కదా మీరు మనం కేటాయించేది, ఇంత ఏం అడగట్లేదు కదా డాక్టర్ బాబాసాహెబ్. ఏదైతే అంబేద్కర్ గారు చెప్పారు, నేను ఒక రథాన్ని మోసుకొస్తున్నా, రథాన్ని మీరు ఏమైతే చాతనైతే ముందుకెళ్ళి కానీ చాతన కూడా వదిలేయండి కానీ దాన్ని బస్సు పట్టించకండి, దాన్ని పక్కతో వాడకని చెప్పింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి మిత్రులారా, ఇంతటి అవకాశాన్ని నాకు కలిగించి మీరందరూ కూడా ఓపికతోటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని తెలుసుకొని రానున్న రోజుల్లో కూడా మా ఉస్మానియా విద్యార్థులు కానీ టీచర్లు కానీ మన పిల్లలకు కూడా వాళ్ళ జనరేషన్ కూడా చెడు మార్గం పోకుండా జ్ఞానం అనేటువంటిది ఇది ఎవరు దొంగిలించేది కాదు. నీ దగ్గర లక్షలున్న దొంగలు వస్తారు, నీ దగ్గర భూమి ఉన్నది పక్కడు కూడా కనబడుతుంది, కానీ నీ జ్ఞానానికి మాత్రం కూడా ఎవరు దొంగలు పడడు, నీతో పాటే ఉంటది, నువ్వు పోయేదాకా కూడా నీ ఇంటనే ఉంటది.
జ్ఞానంతో వర్ధిల్లాలి. జ్ఞానం ఎప్పుడు కూడా ఎవరి సొత్తు కాదు, జ్ఞానం అనేది తన సొత్తే కాబట్టి ఎవరి సొత్తు కాదు ఇది. మనం అట్లా అందరం చదువుకొని ఈ సమాజంలోనే చదువుతోనే ఈ సమాజాన్ని ప్రశ్నించగలుగుతాం, చదువుదారని ఈ సమాజంలో మార్పు చెందగలుగుతాం అని చెప్పి చెప్పి తెలియజేస్తూ ఇంతటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అంబేద్కర్ గారికి నేను నివాళులు అర్పిస్తున్న ఒక చిన్న చరణాన్ని పాటతో మీకు ఇప్పటికే ప్రయత్నం చేస్తాను. సమయం లేదు సార్, సార్ అంతే.
నడుమా బహుజన బతుకుల నడుమా పుట్టినాడు అంబేద్కరుడు వంబవాడలోనా. బతుకు బతుకుల నడుమా బహుజన బతుకుల నడుమా పుట్టినాడు అంబేద్కరుడు వంబవాడలోనా. రామోజీ భీమా బాయి పుణ్య దంపతులే మన వీరుడంబేద్కరుకు జన్మానిచ్చారే. ఏప్రిల్ పద్నాలుగున పుట్టిన రోజంట మన బహుజనులందరికీ పండుగ రోజంట. విన్నారా కన్నారా బాబా నిన్ను ప్రజలు, పేగు తెంచని ప్రేమే అతి అమరా ప్రేమ. డిసెంబరు ఆరున బొంబాయి నగరమున మన వీరు ఉడంబేద్కరుడు అమరుడైనాడే. శోక శోకలు పెట్టి బాబా నిన్ను ప్రజలు నీ ఆశ సాధనకై సాగుతామన్నారా.
Thank you మిత్రుల, thank you అన్న, thank you.